హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చిన్న తిరుపతి వెళ్ళాము. నాగుల చవితి కదా, పుట్టలో పాలు పోసేసి చిన్న తిరుపతి అయితే వెళ్ళాము. చిన్న తిరుపతి వెళ్ళడానికి కారణం ఏంటంటే పడమర వీధి శ్రీ గంగానమ్మ తల్లి జాతర మహోత్సవములు 2025 2026 26 ఆదివారం 11 గంటల 15 నిమిషాలకి వంగాయగూడెంలో ఉన్న ఆది మహాలక్ష్మి అమ్మవారి
గుడి దగ్గర ముడుపు కట్టడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు నిత్య జలాభిషేకం అయితే జరుగుతుంది. అనంతరం పందిరాట కూడా వేస్తారు. కాబట్టి ఈ ముడుపు కట్టిన తర్వాత ఇంట్లో పూజలు కానీ, ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ, పుట్టినరోజులు కానీ ఇటువంటి ఫంక్షన్లు ఏవి జరుపుకోకూడదు. ఇంకా కొత్త బట్టలు కూడా తీసుకోకూడదు. ఇంకా దేవుడి దర్శనాలకు కూడా తక్కువ వెళ్ళాలంట. అందుకనే ఈరోజు అయితే చిన్న తిరుపతి అయితే వెళ్ళి వచ్చాము. చాలా ప్రశాంతంగా అయితే జరిగింది దర్శనం కూడా. గుడి కూడా చాలా డెవలప్ అయింది, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.